ఈరోజైతే ఆనియన్ దోశ, కాలీఫ్లవర్ టమాటా కర్రీ చేస్తున్నాం, అవుతూ ఉంది. ఈ గదిలోకి వస్తే ఆ గంటలు పీకటంలోనే ఉంటున్నాడు. అసలు రాదుగా అనుకుంటారు కానీ అంత ఈజీగా లాగుతుండో అసలు. తీరా తీసి చూపి ఒకసారి, తీయమ్మా, తీ తల్లి, తీయి. నేను వీడియో తీస్తున్నా, ఫ్లాష్ ఆన్లో ఉంది అందుకని అంత సైలెంట్గా ఉన్నాడు వాడు, లేదంటే ఈ పాటికి తీసేవాడు కూడా. అది పడింది చూసినారా, వెళ్ళిపోయాడు, ఇంక నాకేం సంబంధం లేదని. సుగంధ వాటర్ కలిపాను, నేను తాగేసాను, ఇంకా వీడికి పడుతున్నా. ఎక్కువ తాగడనమాట, కొన్ని, అందుకే. హాయ్ హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. రిక్కి అయితే ఇప్పుడు దా పడుకొని ఇప్పుడే లేచాడు. అన్నం తిందు లేవరా అంటే మాత్రం అస్సలు లేవట్లేదు, అల్లరి పెరిగిపోయింది బాగా. ఈరోజు లంచ్ అయితే రైస్, మామిడికాయ కారం, కాలీఫ్లవర్ టమాటా కర్రీ అండ్ వడియాలు. మా అబ్బాయి దుబ్బేశాడు వడియాలు. అనుకోకుండా మళ్ళీ ఈరోజు అయితే వర్షం స్టార్ట్ అయ్యింది, అసలు బాగా ఉరుముతుంది కూడా. ఏమో ఫుల్ ఎండ వచ్చింది కదా అని చెప్పి బట్టలు ఉతికి ఆరేసా. ఇప్పుడేమో వర్షం పడుతుంది, ఆ బట్టలు ఆరలేదు, మళ్ళీ అవి ఎక్కడ ఆడేయాలో తెలియదు. ఇప్పుడు తినేదాని మధ్యలో వెళ్ళి పరిగెత్తుకుంటూ ముందు బట్టలు తీసి వచ్చాను అనమాట. వీడేమో గోల్ చేస్తున్నాడు, బయటకు వెళ్తే ఇంకా వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పరిగెత్తాలంట. అన్న తుప్పర పడుతుంది, వీడియో కానట్లేదు కానీ పడుతుంది. టైం అయితే రెండు ఇరవై అయింది. వీడు సందులో నుంచి కూడా పారిపోతానికి చూస్తున్నాడు చూడండి. రికి ఎగ్గిరిపోతావు గాలికి, పరిగెత్తుకుంటూ వెళ్ళావు బయటికి. దాయిట్రా, వచ్చి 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 వచ్చి. చల్లటి వాతావరణానికి వీడు బయటే ఉంటాడంట, లోపలికి రాడట. రమ్మని పిలుస్తున్నా ఇంక బయటకు పరిగెడతానే ఉన్నాడు. రిక్కీ డోర్ వేసేనా? సరే బాయ్ బాయ్. మళ్ళీ వేసేస్తున్నా. బట్టల బుట్టని ఆ గదిలో నుండి తెచ్చి ఉల్టా వేసి మరీ బాదుతున్నాడు. క్లిప్పు కనిపించింది, జుట్టు బీకిండి, ఇంక ఈడ పెట్టుకున్నా తీసుకుంటున్నాడు. ఇప్పుడు అది ఆగం చేయాలి కదా, లేదా నోట్లో పెట్టుకోవాలి. కోతులు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు టైం అయితే ఫోర్ అయింది, అయినా ఫుల్గా అంటే రెయిన్ అయితే తగ్గలేదనమాట, కోతులు అయితే ఫుల్గా ఉన్నాయి.
ఉరుములు వినిపిస్తూనే ఉంటాయి నాకు తెలిసి. ఉన్నాయి కోతులు అయితే.
ఇంకేం రాగానే టీ అయితే పెట్టుకొని తాగాము. ఇంకా వీడైతే నాతో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా వారైతే కొంచెం ఇవాళ ఎర్లీగానే వచ్చారు, అంటే ఒక అరగంట అటు ఇటు ఎర్లీగానే వచ్చారనమాట. ఎందుకంటే వర్షం బాగా హెవీగా పడిందని చెప్పాను కదా, సో వర్షం తగ్గంగానే ఇంక బయలుదేరి వచ్చేసారనమాట. ఎలానో మార్నింగ్ ఎర్లీగా వెళ్తారు కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఏం ఉండదు.
ఇప్పుడు ఈయన గారు కాసేపు కింద పడుకున్నారనమాట. వీడు నా వెనకాల పరిగెత్తుకుంటూ రావాలంట, చూడకుండా మా ఆయన కాలందన్నీ ఉల్టా ముందు ముందుకు పడింది అనమాట, బోర్లు పడిండు, పళ్ళు తగిలి ఇదంతా బ్లడ్. అసలు ఎంత దోలో. ఐదు నిమిషాలు ఏడ్చాడు, బయటికి తీసుకెళ్ళగానే ఆగిపోయింది. అది నోరు తెరిచి చూస్తున్నాడు.
కొంచెం వచ్చింది ఒక్క చుక్క.
కులేలే లైట్గా వచ్చిందనమాట. దానికి ఓ ఏడ్చేసిండు. అట్ట బయటికి తీసుకెళ్ళి ఒక్క నిమిషం ఒక రౌండ్ వేసి తెచ్చేసరికి అయిపోయింది అనమాట. అది బండి మీద కూడా ఏం కాదు, జస్ట్ అట్లా ఎత్తుకొని వరండాలో ఒక్క రౌండ్ వేసాడు, అయిపోయింది. ఇంక మళ్ళీ స్టార్ట్ గొడవ అల్లరి అన్నీ స్టార్ట్ అయిపోయినాయి కూడా మళ్ళీ. ఇంకా ఈడు దెబ్బకి మా ఆయన, నేను కింద పడుకోనులే, నువ్వు అసలు కిందే చూసుకోవట్లేదు, కూర్చుంటే పడుకుంటే సోఫాలోనే ఇరుక్కోనన్నా పడుకుంటా కానీ కింద పడుకోను, కూర్చున్నప్పుడే కింద కూర్చుంటాను, నీకు ఎట్లానో చూసుకో కాబట్టి నేనే చూసుకోవాలి తప్పదు అన్నట్టు సైలెంట్గా సోఫా ఎక్కి కూర్చున్నారనమాట.
బుజ్జి, నిమ్మరసం చేయవా?
చేస్తా టూ మినిట్స్ ఇప్పుడే స్నానం చేసి వచ్చు కదా.
ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు?
నిమ్మరసం ఎట్లా చేస్తాం? పోయినసారి నిమ్మకాయ సోడా చేసా కదా, సోడా ప్లేస్లో వాటర్ పోయడమే.
కూల్ వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి.
కూల్ వాటర్, పంచదార, నిమ్మకాయ, బస్.
ఇటు చూడు సైలెంట్గా. అరే రే బస్సు లేదు, జీప్ ఉంది.
అసలు ఎన్ని సంవత్సరాలు అవుతుందో. సరే, ఏదో ఒకటి. ఎందుకంటే నిమ్మరసం నాకు ఎన్ని రోజులు అవుతున్నట్టుందో నాకైతే వాటర్తో.
మెయిన్ ఇవాళ వర్షం పడేసరికి ఇంకా ఎక్కువ ఉపదేస్తుంది, అసలు ఎంత చిరాకు ఉందో.
ఉబ్బ ఉబ్బ గురించి కాదులే కానీ నాకు అసలుకి ఈ కూల్ డ్రింకులు, సోడాలు ఇవన్నీ వచ్చాక, లేకపోతే మజ్జిగ తాగుతున్నాం కానీ రసం రసన రసన ఒకటి, నిమ్మరసం ఒకటి.
క్లిప్ పెడుతున్నాడు చూడు మళ్ళీ.
నా చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చాక సాయంత్రం పూట ఎట్లా తెలుసా, అప్పుడు ఫ్రిడ్జ్ లేదు, కుండలో నీళ్ళే. అయితే మాకు పక్కన ఐస్ ఫ్యాక్టరీ ఉంది, పుల్ల ఐస్ ఉంటుంది ఫ్యాక్టరీ. దాంట్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. రెండు రూపాయలకి ఇన్ని ఇచ్చి కవర్ నిండా ఇచ్చేవాళ్ళు, రూపాయికి కవర్ నిండా ఇచ్చేవాళ్ళు. వాటిలో ఏం చేస్తారు, ఐసు త్వరగా ఫ్రోజన్ కావటానికి ఉప్పేస్తారు. ఉప్పేస్తే తొందరగా గడ్డ కడతాయి అన్నమాట. గడ్డ నీళ్ళు తొందరగా మనకి ఇప్పుడు ఐస్ కాపుకోవాలన్నా మామూలు నీళ్ళు రెండు గంటల్లో కడితే ఉప్పు అయితే గంటలో గడ్డ కడతాయి. తెలుసా అసలు నీకు అది?
తెలీదు.
నీళ్ళలో ఉప్పేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే రెండు గంటల్లో కట్టేది కూడా గంటలో గడ్డ కట్టిద్ది ఉప్పు వేయడం వల్ల. అట్లా వాళ్ళు ఉప్పు వేస్తారు. ఆ ముక్క మనం తినలేము, ఆ ముక్క నీళ్ళలో కలుపుకోలేస్తామా? ఏ ఒక గిన్నెలో ఒక ఒక బొచ్చెలో ఆ ఐస్ ముక్కలన్నీ వేసి ఒక లోటలో నీళ్ళు పోసి దాంట్లో పెట్టేవాళ్ళం. అప్పుడు ఆ కూలింగ్కి అది కూల్ ఎక్కేది అనమాట. ఆ వాటర్తో రసనా కలుపుకునేవాళ్ళం.
మా మాకేమో రస్నా ఎట్లా అంటే ఇప్పుడు ఎసెన్స్ తెలుసుగా?
అవును. లిక్విడ్ ఉండే అట్లా.
లిక్విడ్ మ్యాంగో, ఆరెంజ్ ఇలాంటివన్నీ తెచ్చేసేది మమ్మీ.
హ్మ్.
ఓ బాటిల్ కలిపేసి చిన్న గ్లాసెస్ ఉంటాయి కదా,
అదంతా దాచిపెట్టుకునేవాళ్ళు. నెలైనా, రెండు నెలలైనా పాడు కాదది.
ఆ! ఆ చిన్న గ్లాసెస్‌లో పోసేసి.
మా అమ్మమ్మ కూడా అంతే. ఒకేసారి కలిపేసి లిక్విడ్ దాంట్లో పోసేది. కప్పుల్లా కొలతేసి మ ఐదుగురం తాగాలనుకో ఐదు కప్పుల్లా కొలతేసి దాంట్లో పోసేది.
హ్మ్.
మిగతా వాటర్ పోసి షుగరేసేది.
ఆ! ఇప్పుడు గిన్నె నిండా కలిపామనుకో, గిన్నెంతా నార్మల్ ఫ్రిడ్జ్‌లో మా మేము ముగ్గురం కదా!
అవును. అవును.
మేము ముగ్గురం ఒక ఆరు గ్లాసులు చిన్న గ్లాసుల్లో పోసి, ఆహ్, ఇంకా పుల్ల కూడా వేస్ట్ ఎందుకన్నట్టు స్పూన్స్ ఉంటాయిగా, స్పూనేసేసి డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసేది.
హ్మ్. హుహుహు. హ్మ్.
అదే చీక్కుంటా కూర్చునేవాళ్ళం నైటంతా.
పిచ్చి గోలలాగా.
బయటకెళ్ళడం, రావడం, చీక్కుంటూ కూర్చోవడం.
పిచ్చి గోల.
ఆ! అట్లా.
భలేగుండే.
ఇప్పుడు, ఇప్పుడంతా ఫ్యాన్సీ లైఫ్ వచ్చేసేసరికి బయటే కొనుక్కోవాలి, బయటే తినాలి.
రసన. కంపల్సరీ ఇంటి నుంచి వచ్చేలోపు ప్రతిరోజు ఒకరోజు రసన, ఒకరోజు పంచ అదే నిమ్మకాయ రసం, ఒకరోజు మజ్జిగ.
హ్మ్. హ్మ్.
సాయంత్రం ఆడుకొని హాఫ్ డే స్కూల్స్ కదా!
ఆ! ఆ!
ఆడుకోవడానికి పోయేవాళ్ళం పక్కింటికి అటు ఇటు.
మసాలా మజ్జిగ చేసుకునేవాళ్ళం మేమైతే.
మేము అట్లా చేసుకునేవాళ్ళం కాదు.
ఆ!
ఆడుకో సాయంత్రం స్నాక్స్ టైంలో స్నాక్స్ తిని ఇలా వీటి కోసం పోయి రూపాయి ఇచ్చి ఐస్ ముక్కలు తీసుకొచ్చేవాడిని. రసన కలుపుకోవడం. ప్రతిరోజు రూపాయి కవర్ నిండా ఇచ్చేవాళ్ళు.
హా!
అట్లా ప్రతిరోజు ఏదో వెరైటీ. తర్వాత కూల్ డ్రింక్ రావడం స్టార్ట్ అయింది.
మాకు మాకైతే ఆ!
కూల్ డ్రింక్ తెచ్చుకుంటే కూల్ డ్రింక్ ఎవడన్నా వస్తే తేటమో లేకపోతే వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి సరదాగా తాగటమే.
హ్మ్.
మజా ఒకసారి, ఫ్యాంటా ఒకసారి, గోల్డ్ స్పాట్ నీకు ఐడియా ఉందో లేదో గోల్డ్ స్పాట్.
ఆ! ఆ! తెలుసులే గాని తాగినట్టు లేనెప్పుడు.
నాకు ఐడియా గోల్డ్ స్పాటు లేకపోతే ఇది కోకా కోలా, పెప్సీ ఇవన్నీ.
హ్మ్. ఆ! కోకు, పెప్సీ ఇయన్నీ ఓకే గాని అది బాదం పాలు గూడా మమ్మీయే కలిపేసి అది గూడా, అది గూడా గ్లాస్‌లో పోసి స్పూనేసి డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేది.
బాదం పాలు ఉండే ఐదు రూపాయల మూడు రూపాయల బాటిల్. ఐదు రూపాయలు మూడు రూపాయల బాటిల్. అవును, మేము కూడా అంతే చేసుకునే వాళ్ళం.
అది చీక్కుంటూ కూర్చునేవాళ్ళం.
చేతితో కూడా చేసేది సేమియా ఐస్ అదని ఇదని.
ఆ! అయితే అదే బాదం పాలు చె బాదం పౌడర్ చెప్పాక ఈసారి ఎళ్ళినప్పుడు తెచ్చుకుందాం మాల్‌లో. అప్పుడెప్పుడో తెచ్చుకున్నాం ఒకసారి, అదే ఇంక మళ్ళీ తెచ్చుకోలేదనమాట. అది ఇప్పుడు హ్మ్.
ఎంటీఆర్ బాదం పొడి బాగుంటుంది.
ఇప్పుడు మళ్ళీ బాగా ఐస్ ఐస్ క్రీమ్స్ ఇలాంటి వీడియోస్ కూడా బా తీస్తున్నారు గదా! మనము చెయ్యాలి గానీ కుదరట్లేదనమాట. చేద్దాం మనం గూడా. మేమేమిటంటే ఇంకా వీడియో కోసం కదా అన్నట్టు మా దగ్గర ఇవేమంటారు?
అక్కడ మాట్లాడదమ్మా. Ice mould.
Ice moulds లేవనమాట. ఆర్డర్ పెట్టాలా అయితే ఏముందిలే నార్మల్‌గా అట్లా గ్లాస్‌లో వేసేసి, ఆ!
వచ్చే నెలలో వెళ్దాంగా, అక్కడ చేసుకుందాం, ఇంట్లో ఉన్నాయి.
లేదా గ్లాసుల్లో పోసేసి జస్ట్ ఇట్లా ఇవి పెట్టేద్దామా, స్టిక్స్ ఉంటాయి కదా! స్టిక్స్ పెట్టేద్దామా ఇట్లా ఆలోచిస్తున్నాం అనమాట. చూద్దాం.
పిచ్చిగోళ చేసి పిచ్చిగోళ
పిచ్చికోలా అంటే అది కావాలిగా.
తురమాలా
తురమకపోయినా ఆ!
లిక్విడ్స్ ఇది ఫ్లేవర్ లిక్విడ్ కావాలి.
ఫ్లేవర్స్ కావాలి. అది.
ఆరెంజ్ ఫ్లేవర్ రసన వేసి
ఆ! ఎయొచ్చు.
మరి అదే మరి.
ఊరెళ్ళినప్పుడు తెద్దాం.
ఉమ్.
ఎన్ అది టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ ఉంటది దానికి గూడా ఎక్స్‌పైరీ.
ఆహా. ఓకే.
చూసి ఓ టూ ఫ్లేవర్స్ తెచ్చుకున్నాం అనుకో సరిపోయిద్ది.
నాకు బ్లూబెర్రీ ఇష్టం.
చూసి తెప్పిద్దాం.
ఉమ్.
కుదిరితే ఎళ్తా అంటున్నాగా విజయవాడ, అప్పుడు డ్యాడీకి చెప్తే తెస్తాడు.
చిన్న బాటిల్స్ ఉంటే
ఎసెన్స్ అంటే ఎంతో ఉండదు. ఇంత ప ఇంతదే ఉంటది.
ఓకే ఓకే.
హండ్రెడ్ అట్లా.
ఇంకా నేను లీటర్ బాటిల్స్ ఏమనుకున్నా.
చిన్నదే తప్పిద్దాం. అంత ఎందుకు అసలు? ఆహా, అది జస్ట్ ఇప్పుడు మనకి వెనీలా వెనీలా ఎసెన్స్, బిర్యానీ ఎసెన్స్ ఎట్లా ఉన్నాయి అంతే ఉంటుంది.
అదే ఎనీవే సెన్స్.
మూతడేస్తే సరిపోయిద్ది అన్నట్టు అట్లా కొలత ఉంటుంది, చూసి తీసుకుందాం.
తీసుకుందాం తీసుకుందాం. ఓకే. గోల లాక్కోవాలంటే ఇప్పుడు
నోట్తో అయిందా? కింద వేసి పడేసి తినేసి ఏం చేస్తావు? తినేదానికి లేకుండా పడేసేదానికి లేకుండా. ఓయ్ ఏడ తిప్పను ఇంకా ఏడ దాయాలి?
కొట్టు. ఇదే ఇంక ఆటో. ఆ? <laughs>
ఈయన ఇంకా ఈ రూమ్లోకి రాలేదు కదా అన్నట్టు నేనైతే ఏసీ ఆన్ చేయలే. మా వాడు బుడ్డోడికి రిమోట్ దొరికింది, సైలెంట్గా ఏసీ ఆన్ చేసుకొని కూర్చున్నాడు. ఏసీ సెట్టింగ్స్ అన్నీ మారుస్తుంటే ఇంక దబుక్కుని లాక్కున్న రిమోట్. నిన్న నేను అడిగిన చిలిపి ప్రశ్న అయితే రాజులు నివసించలేని కోట ఏంటి అని. ఆన్సర్ వచ్చేసరికి తులసి కోట. ఇంకా ఈరోజుటి చిలిపి ప్రశ్న అయితే పడుకోలేని చేప ఏంటది? మళ్ళీ అడుగుతున్నా, పడుకోలేని చేప ఏంటది? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye. మా వాడు నాకు పాలు తాగిస్తున్నాడు బాటిల్ నోట్లో పెట్టి.